అరే అట్లెట్లయితే రోజా, నేను కూడా మీతో పాటు ఈక్వల్గా కష్టపడ్డాను కదా. అరే మీ అందరికి వచ్చి నాకు రాకపోవడం అయింది రోజా. అరే సరే రోజా ఆగు, నేను కాసేపు అయినాక నీకు కాల్ చేస్తాను.
ఏమైందండి?
ఏమైందంటే ఏం చెప్పాలి ప్రీతి, ఆఫీస్లో వాళ్ళు ఎంత కష్టపడ్డారో వాళ్ళతో పాటు నేను కూడా అంతే కష్టపడ్డాను ప్రీతి. రాత్రి అనక పగలనక చాలా అంటే చాలా కష్టపడ్డాను ప్రీతి. కానీ వాళ్ళందరికీ ప్రమోషన్ వచ్చి నాకు ప్రమోషన్ రాలేదు, నా శాలరీ పెరగలేదు. ఏం చేయాలో అర్థమవుతలేదు.
రోజా ఎవరండి?
పిశాచువే నువ్వు, రాక్షసువి, డ్రాకులా, డ్రాకులా, సాడిస్ట్. అబ్బా, నేను పడుకుంటే నా మొగం మీద తలగడ పెట్టి ఊపిరి ఆడుకునే చంపేస్తావే నువ్వు, చంపేస్తావు.